This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్, సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number one seventy eight. మరుసటి రోజు ఉదయానికి అరుణ్ ఫ్యామిలీ కూడా దిగేసరికి అందరికీ చేయలేక స్నిగ్ధ అవతారం పూర్తి పని మనిషిలా మారిపోయింది. అప్పటికి ఎయిట్ అవుతుండగా లేటుగా నిద్రపోయిన శక్తి అప్పటికి మేలుకుంటూ ఉంటుంది. విండోల నుంచి సూర్యరశ్మి కిరణాలు తన మొహం మీద ఏటవాలుగా పడుతుంటే ఆ కిరణాలకి మేలుకొని పక్కన అలారం వైపు చూసేసరికి టైం ఎయిట్ చూపిస్తుంటే, అయ్యో ఇదేంటి ఇంతసేపు పడుకున్నాను అని అనుకొని నిద్ర మత్తుతోనే ఆవలిస్తూ లేచి కూర్చుంది. సామ్రాట్ స్నానం చేస్తున్నాడని బాత్రూంలో నుంచి రన్నింగ్ వాటర్ సౌండ్తో తెలుస్తుంటుంది. కింద అంతా గోలగోలగా వినిపిస్తూ ఉంటే ఆ నిద్ర కళ్ళతోనే రూమ్ నుండి బయటకొచ్చి కిందికి చూస్తుంది. అరుణ్ ఫ్యామిలీతో పాటు పింకీ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని స్నిగ్ధ తెచ్చే బ్రేక్ఫాస్ట్ మిల్క్ కోసం ఎదురు చూస్తూ పిల్లలు గోల చేస్తుంటారు. పని మనిషి కూడా లేకపోవడంతో స్నిగ్ధ కిచెన్లో ఇరగదొక్కుంటూ గ్లాసులో ఉన్న పాలు తిరగొడుతూ ఉంటుంది. నాకు బోర్న్విటా కావాలి అంటూ రమ్య, నాకు హార్లిక్స్ కావాలి అంటూ రాకేష్, నాకు బూస్ట్ కావాలి అంటూ పింకీ కేకలు వేస్తుంటే, అబ్బా వీళ్ళు పిల్లలు కాదు పిశాచాలు, ఒక్కరికి ఒక్కొక్క వెరైటీ కావాలంట, చచ్చిపోతున్నాను ఈ పని చేయలేక, ఉన్న వాళ్ళే సరిపోదు అన్నట్టు పొద్దున్నే అరుణ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా దిగపడింది అని స్నిగ్ధ తిట్టుకుంటూ వాళ్ళు అడిగినట్టుగానే హార్లిక్స్, బోర్న్విటా, బూస్ట్ కలుపుతుంటే, నేను జీడిపప్పు ఉప్మా అడిగాను స్ని స్నిగ్ధ త్వరగా తీసుకురా అంటూ అరుణ్ కేకలు కూడా వినిపిస్తుంటాయి. అబ్బా నాకు ఉప్మాని చేయటం రాదు అంటే జీడిపప్పు ఉప్మా అంట, ఇవన్నీ యూట్యూబ్లో వెతుక్కొని చేయాలి అని తిట్టుకొని ఆ పాల గ్లాస్ ట్రేలో పెట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. అప్పటి వరకు తిట్టుకుంటున్న స్నిగ్ధ పైకి నవ్వు పులుముకొని, నువ్వు అడిగిన ఉప్మా ఇప్పుడే చేస్తాను అన్నయ్య అని అంటుంది పిల్లల ముందు పాల గ్లాసులు పెడుతూ. త్వరగా తీసుకురా స్నిగ్ధ, ఎందుకంటే అరుణ్ త్వరగా ఆఫీస్కి వెళ్ళాలంట అంటుంది శ్రావణి. నేను ఒక్కదానిని కష్టపడుతున్నాను వదినా, కొంచెం కిచెన్లోకి వచ్చి సహాయం చేయొచ్చు కదా అని అడుగుతుంది స్నిగ్ధ. అయ్యయ్యో నా భార్యకి బ్యాక్ పెయిన్, నిన్ననే హాస్పిటల్లో చూపించుకుంది, కొన్ని రోజుల వరకు పూర్తిగా రెస్ట్లో ఉండమన్నారు, ఇక్కడైతేనే శ్రావణి మంచిగా రెస్ట్ తీసుకుంటుందని తీసుకొచ్చాను, అలాంటిది నువ్వేంటి శ్రావణికి పనులు చెప్తున్నావు అంటూ అరుణ్ స్నిగ్ధ మీద సీరియస్ అవుతాడు.
ఓ అవునా, నాకు తెలియదు కదా అందుకే అలా అన్నాను అంటుంది స్నిగ్ధ అరుణ్ణి కాస్త కోపంగా చూస్తూ. నాకు బ్యాక్ పెయిన్ అని నాకే తెలీదు అని శ్రావణి గొనుకుతూ ఉంటే, నువ్వు నోర్మి, నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నీకు బ్యాక్ పెయిన్ అంతే అని శ్రావణి చెవిలో చెప్తుంటాడు అరుణ్. అరుణ్ ఎందుకు అలా చెప్తున్నాడో తనకు తెలియకపోయినా, సరేలే నీ ఆర్డర్ ఫాలో అవ్వాలి అంతే కదా, ఫాలో అవుతానులే అంటుంది శ్రావణి అరుణ్కి మాత్రమే వినిపించేటట్టుగా. నాకు బూస్ట్ సరిపోలేదు, ఇంకా కావాలి, పాలు చప్పగా ఉన్నాయి అంటుంది పింకీ. అవును, మాకు కూడా హార్లిక్స్ బోర్న్విటా సరిపోలేదు, ఈ పాలు మాకొద్దు, వేరే పాలు కలుపుకొని తీసుకురా అంటారు ఆ ఇద్దరి పిల్లలు కూడా. అయ్యో, పౌడర్ సరిపోకపోతే ఇంకాస్త కలుపుతాను, దానికి వేరే పాలు ఎందుకు, ఉండండి బాటిల్స్ తీసుకొచ్చి మీ ముందు పెడితే మీకు కావాల్సినంత వేసుకోండి అని చెప్పి ఆ బాటిల్స్ తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. నువ్వు ఇంకా పిల్లలు పాల దగ్గరే ఉంటే నాకు పెసరట్టు ఉప్మా విత్ అల్లం చట్నీతో నా బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు తెచ్చి పెడతావు అని అడుగుతాడు అరుణ్. అదేంటి, ఇంతకు ముందు జీడిపప్పు ఉప్మా కదా మీరు అడిగింది అని అంటుంది స్నిగ్ధ అనుమానంగా చూస్తూ. అప్పుడు జీడిపప్పు ఉప్మానే అడిగాను, కానీ ఇప్పుడు పెసరట్టు ఉప్మా తినాలనిపిస్తుంది, త్వరగా తీసుకురా, లేకపోతే ఈ లోపు నాకు ఇంకేం ఐటమ్స్ గుర్తొచ్చి ఆర్డర్ వేస్తానో తెలియదు అంటాడు అరుణ్. అమ్మో, ఇంకా ఇంతకు మించి మీరేమీ అడగకండి అన్నయ్య, అసలే మనిషికొక బ్రేక్ఫాస్ట్ అంటే చేయలేక చచ్చిపోతున్నాను, ఇప్పుడే మీరు అడిగిన ఆ పెసరట్టు ఉప్మా తీసుకొని వస్తాను అని చెప్పి స్నిగ్ధ కిచెన్లోకి వెళ్ళబోతుంటే ఇంతింత పౌడర్ పాలల్లో వేసుకున్న పిల్లలు ఆ పాలు తాగి వే అంటూ ఎగ్గొట్టిచ్చినట్టుగా పక్కన పెడుతుంటారు. వెళ్ళబోతున్న స్నిగ్ధ అది చూసి ఏమైంది అని అడుగుతుంది. పౌడర్ మరీ ఎక్కువైంది, నేను ఈ పాలు తాగలేకపోతున్నాను అంటుంది పింకీ. మరి అంత పౌడర్ ఎందుకు వేసుకున్నారు అని స్నిగ్ధ కాస్త సీరియస్ అవ్వబోతుంటే రాజశ్రీ గారు దేవుడి రూములో నుంచి దేవుని మంత్రాలు చదువుకుంటూ బయటికి రావడం చూసి మాట మారుస్తూ, మీకు పౌడర్ కదా ఎక్కువైంది, సరేలే ఈ పాలు తీసేసి మళ్ళీ వేరే పాలు కలుపుకొని తీసుకొస్తాను అని చెప్పి కర్మరా బాబు అని మనసులో తిట్టుకుంటూ పిల్లల దగ్గర ఉన్న పాల గ్లాసులు తిరిగి తీసుకొని వెళ్తుంది.
పైనుంచి అదంతా చూస్తున్న శక్తికి అసలు నవ్వు ఆగటం లేదు. అరుణ్ అనుకోకుండా పైకి చూసి గుడ్ మార్నింగ్ శక్తి అని అంటాడు. గుడ్ మార్నింగ్ అన్నయ్య, ఎప్పుడొచ్చారు మీరు అని అడుగుతుంది. కొద్దిసేపు క్రితమే వచ్చామమ్మా అని బదులిస్తాడు అరుణ్. హాయ్ శక్తి అని శ్రావణి కూడా అంటుంటే హాయ్ అని శక్తి కూడా అంటూ ఉండగా ఎదురెదురుగా రూముల్లో నుంచి వినోద్, చరిత ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి అక్కడికి అనుకోకుండా ఇద్దరు ఒకేసారి వస్తారు. తెలియకుండానే కొన్ని సెకండ్స్ వాళ్ళ చూపులు కలిసిపోతుంటాయి. శక్తి పైనుండే వాళ్ళిద్దరినీ చూస్తుంటుంది. హాయ్ చిన్న బామర్ది అంటాడు అరుణ్. బావ పలకరింపుతో వినోద్ చరిత వైపు నుండి చూపు తిప్పుకొని హాయ్ బావా అంటూ వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటాడు. చరిత కూడా వచ్చి కూర్చొని స్నిగ్ధ టిఫిన్ వడ్డించడం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇద్దరు రెడీ అయి రావడం చూసిన శక్తి తన మైండ్లో ఒక చిన్న తాటి వెలిగి గబగబా కిందికి వస్తుంది. అరుణ్, శ్రావణి, వినోద్ మాటల్లో ఉండగా శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఇంటి ముందు పార్కింగ్ చేసిన వినోద్ వెహికల్ చరిత వెహికల్ చూసి చరిత స్కూటీలో గాలి తీస్తుంటుంది. పైన సామ్రాట్ స్నానం చేసి నడుంకి టవల్ కట్టుకొని ఇంకొక టవల్తో తల తుడుచుకుంటూ కిటికీ దగ్గరికి వచ్చి అనుకోకుండా శక్తి స్కూటీలో గాలి తీయటం చూస్తుంటాడు. అది చూసి ఆశ్చర్యపోతూ అసలు ఈ శక్తికి ఏమైంది, ఎందుకు స్కూటీలో గాలి తీస్తుంది అని అనుకుంటాడు. శక్తి తన రెండు టైర్లో గాలి తీసిపెట్టి అమ్మయ్యా అంటూ చేతులు దులుపుకుంటుంది. నా హిట్లర్ ముద్దుల పెళ్ళానికి ఏదో అయింది, అందుకే తిక్క తిక్క పనులన్నీ చేస్తుంది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నట్టు అని ఆలోచిస్తూ ఉంటాడు. మాకు పాలు అంటూ ఈ ముగ్గురి పిల్లలు డైనింగ్ టేబుల్ దగ్గర గొడవ చేస్తుంటే స్నిగ్ధ ఒక పక్క పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఇంకొక పక్క మళ్ళీ పిల్లలకి పాలు కలుపుతూ కష్టపడుతూ తెస్తున్నాను అంటూ కేకలు వేస్తుంది. వినోద్ వాళ్ళ బావతో మాట్లాడుతూ అక్కడ హాట్ ప్యాక్లో ఉన్న ఇడ్లీ పెట్టుకోబోతుండగా, నువ్వు వడ్డించుకుంటావేంటి చిన్న బామర్ది, ఉండు స్నిగ్ధ వచ్చి వడ్డిస్తుంది అంటూ వడ్డించుకునివ్వకుండా అడ్డుపడి స్నిగ్ధ అంటూ అరుణ్ కేక వేస్తుంటాడు. వస్తున్నాను అంటూ పెనం మీద వేసిన పెసరట్టుపై పెనం మీదనే హై ఫ్లేమ్లో ఉంచి మూడు గ్లాసుల పాలు ట్రేలో పెట్టుకొని బయటకొచ్చి, ఇదిగోండి ఇప్పుడు పౌడర్ కరెక్ట్గా ఉంది, ఇక తాగండి అని చెప్పి వాళ్ళ ముందు పెడుతుంది. పిల్లలు అవి తీసుకొని తాగుతుంటారు. ఎంతైనా ఈ ఇంటికొచ్చే కోడళ్ళు చాలా మంచివారండి అంటుంది శ్రావణి స్నిగ్ధని మెచ్చుకుంటూ.
ఆ మెచ్చుకోలకి స్నిగ్ధ కాస్త సంతోషపడుతుంటే, నాకు లంచ్ బాక్స్లో మాత్రం పన్నీర్ మసాలా కర్రీ కావాలి అంటూ పింకీ, నాకు పాలకూర పప్పు కావాలి అంటూ రమ్య, నాకు వెజ్ బిర్యానీ కావాలి అంటూ రాకేష్ ఆర్డర్ వేసేసరికి, దేవుడా, హోటల్ కంటే ఎక్కువ వెరైటీస్ అడుగుతున్నారు, పైగా కాసేపట్లో స్కూల్ టైం అవుతుంది, అప్పటి వరకు అన్నీ ప్రిపేర్ చేయాలి అని కంగారు పడుతుండగా, నేను వడ్డించుకునేవాణ్ణి కదా బావా, తనను ఎందుకు రమ్మనడం అని అడుగుతాడు వినోద్. పాపం స్నిగ్ధ ఇంటి పని మనిషిని కూడా తీయించి ఇంటి బాధ్యతలు అంతా నెత్తి మీద వేసుకుందంట, నాకు అత్తయ్య గారు చెప్పారు. మరి బాధ్యతలు తీసుకున్నప్పుడు తను అంత బాధ్యతగా నిర్వర్తించాలి కదా అంటాడు అరుణ్. అవును, బాగా చెప్పారన్నయ్య, బాధ్యత తీసుకున్నప్పుడు అన్నీ బాధ్యతగానే చేయాలి కదా అంటుంది చరిత స్నిగ్ధని కోపంతో ఓరగా చూస్తూ. వాళ్ళ మాటలకి స్నిగ్ధ పళ్ళు నూరుకుంటూ, అబ్బా, ఒకటి కాదు రెండు కాదు ముగ్గురు తయారయ్యారు నన్ను ఏడిపించుకోవడానికి అని మనసులో తిట్టుకుంటూనే వినోద్కి ఇడ్లీ వడ్డిస్తుంది. చరిత ఈ ఇంటికి వచ్చిన గెస్ట్, తనకి కూడా దగ్గరుండి వడ్డించు అంటూ ఆర్డర్ వేస్తాడు అరుణ్. సరే సరే అంటూ కోపంగా చూస్తూనే చరిత ప్లేట్లో కూడా ఇడ్లీ వడ్డించబోతుంటే, ఆగాగు, నాకు పూరి చేయమని చెప్పాను కదా, ఇడ్లీ వడ్డిస్తున్నావేంటి అని అడుగుతుంది. ఓ మర్చిపోయాను, నీకోసం పూరి కూడా చేసి పెట్టాను, వడ్డిస్తాను ఉండు అని చెప్పి పూరి తీసుకొని తన ప్లేట్లో సర్వ్ చేస్తుంది. నాకు లంచ్ బాక్స్లోకి ఆలూ ఫ్రై, గోంగూర పచ్చడి చేయమన్నాను కదా, చేశావా అని అడుగుతుంది చరిత. ఇంకా చేయలేదు, అన్నీ కట్ చేసి రెడీగా పెట్టాను, కాసేపట్లో రెడీ అవుతుంది అని చెప్తుంది స్నిగ్ధ. నువ్వు చేసే వరకు నేను ఆఫీస్కి వెళ్లకుండా కూర్చోలేను కదా, త్వరగా కానివ్వు అంటూ కోపంగా చెప్తుంది చరిత. కావాలని చరిత స్నిగ్ధతో ఆడుకుంటుంది అని వినోద్ కూడా అర్థమవుతుంది. ఇంట్లో వాళ్ళు ఏం చెప్పినా అవి అన్నీ గుర్తుపెట్టుకొని చేయాలి స్నిగ్ధ అని అంటూ ఉండగా పెసరట్టు మాడిపోయిన వాసన ముక్కులకు తగిలి పొయ్యి మీద ఏదో మాడుతున్నట్టుంది అంటాడు అరుణ్. అయ్యో నిజమే, మీ పెసరట్టు ఉప్మా పొయ్యి మీద పెట్టొచ్చాను అని చెప్పి స్నిగ్ధ కిచెన్లోకి పరుగులు తీస్తుంటుంది. పాపం అరుణ్ మరీ ఒక్కతే ఇబ్బంది పడుతుంది, నేను వెళ్ళి తనకు కాస్త సహాయం చేస్తాను అని శ్రావణి లేవబోతుండగా అరుణ్ కాస్త కోపంగా తన చేయి పట్టి కూర్చోబెట్టి, బ్యాక్ పెయిన్తో నువ్వు ఎలాంటి పనులు చేయకూడదని నిన్ను డాక్టర్ చెప్పారు కదా, ఎందుకు చెప్పిన మాట వినట్లేదు అంటూ భార్య మీద సీరియస్ అవుతాడు.
అవునండి, బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు రెస్ట్ తీసుకుంటేనే తగ్గుతుంది, ఎలాంటి పనులు చేయకూడదు అంటుంది చరిత స్నిగ్ధకి ఏమాత్రం కూడా సహాయం చేయకూడదనే ఉద్దేశంతో. కొద్దిసేపటికి మాడిపోయిన పెసరట్టు తీసుకొచ్చి అరుణ్ ముందు పెడితే, ఏంటిది, ఇదేనా నువ్వు తీసుకునే బాధ్యత అంటూ అరుణ్ ఒత్తి పలుకుతూ అడుగుతాడు. అది పొయ్యి మీద పెట్టి ఇలా వచ్చేసరికి మాడిపోయింది అని స్నిగ్ధ కంగారుగా చెప్తుంది. చూడు, నువ్వేదో పెద్ద బాధ్యత తీసుకున్నట్టు ఫీల్ అవుతున్నా మేము. శక్తి ప్రతిరోజు ఎవరి ఇష్టాలు ఏంటో తెలుసుకొని పొందిగ్గా చేసి పెడుతుంది తెలుసా? నాకు చూడబోతుంటే శక్తి లక్షణాల్లో నీకు ఒక్క లక్షణం కూడా కనిపించడం లేదు. అసలు ఈ ఇంటికి కోడలయ్యే అర్హత నీకుందా అంటూ అరుణ్ సీరియస్గా ప్రశ్నిస్తాడు. అలా అనకండి, కాస్త లేట్ అయినా మీకు పెసరట్టు ఉప్మా చేసి పెట్టే బాధ్యత నాది అంటుంది స్నిగ్ధ ఆ మాటలు ఎక్కడ రాజశ్రీ గారు వింటారనే భయంతో. లోపలికి వచ్చిన శక్తి అరుణ్ అలా మాట్లాడడం ఆ క్షణం స్నిగ్ధ మొహంలో ఎక్స్ప్రెషన్ చూసి పళ్ళ బిగున నవ్వుతుంటుంది. సరే త్వరగా వెళ్ళి ఏడు, అలాగే పిల్లల lunch box, Charitha lunch box కూడా ప్రిపేర్ చేయి అంటాడు అరుణ్. అలాగే అని చెప్పి స్నిగ్ధ దాదాపు ఏడుపు మొహం పెట్టుకుంటూ కిచెన్లోకి పరుగులు తీస్తుంది. తన పరిస్థితికి అరుణ్ నవ్వుతూ శక్తిని చూసి తంబు చూపిస్తాడు. శక్తి కూడా తంబు చూపించి తనకేమీ తెలియనట్టుగా పైకి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ అలా తంబు చూపించుకోవటం వినోద్ టిఫిన్ చేస్తూనే గమనిస్తుంటాడు. శక్తి లోపలికి వెళ్ళేసరికి సామ్రాట్ షర్ట్ లేకుండా ఆ టవల్తో కూర్చొని ఏదో ఆలోచించుతూ కనిపిస్తుంటే సామ్రాట్ని అలా చూసి శక్తి అక్కడే ఆగిపోయి, ఓయ్ హీరో, ఏంటి ఈ ఎక్స్పోజింగ్ అని అడుగుతుంది. సామ్రాట్ లేచి నిలబడి, నీకే ఫ్రీ షో చూపిద్దామని ఇలా ఉన్నానులే అంటాడు. నువ్వు షో చేస్తే నీ బేర్ బాడీకి ఆ స్నిగ్ధ పడుతుందేమో కానీ నేను అస్సలు పడను అంటూ దగ్గరికి వస్తుండగా అక్కడ సామ్రాట్ తడి అడుగులతో ఫ్లోర్ తడిగా ఉండి జారి వచ్చి సామ్రాట్ మీద పడుతుంది. పడను అనుకుంటూ వచ్చి డైరెక్ట్గా సామ్రాట్ మీదే పడింది. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.